హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. 2 నెలలు సెలవుకైతే ఇంటికి వచ్చేసాం కదా ఫ్రెండ్స్. ఇంకా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అయితే అటెండ్ చేస్తున్నాము. ఇది వదిన వాళ్ళ తమ్ముడు పెళ్ళి అనమాట. అయితే అందులోని హల్దీ ఫంక్షన్కి అయితే అటెండ్ చేసాం ఫ్రెండ్స్. చిన్న వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. లాస్ట్ వరకు చూసి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిలంటే డెఫినెట్గా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది వదిన వాళ్ళ తమ్ముడిది అనమాట హల్దీ ఫంక్షను. ఇంకా సాయంత్రం ఈవినింగ్ అయితే నైట్ అయితే అరేంజ్ చేశారు. 8 o'clock 7 అన్నారు కానీ 8 అయిపోయింది. అలాగా డెకరేషన్ అయితే అవ్వలేదని ఇంకా పెళ్లి కొడుకును పెళ్లి కూతురుని అయితే ఇలా హల్దీ ఫంక్షన్లు అయితే కూర్చోబెట్టేశారనమాట. ముందు నేను కూడా ఇంకా అలాగే ఏదో వాళ్ళతో పాటు నించున్నాను. ఇది ఇంకా పిల్ల గ్యాంగ్ అనమాట, పెళ్లి కూతురు సిస్టర్స్ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. ఇంకా ముందుగా వీళ్ళైతే దిగేస్తున్నారు ఫ్రెండ్స్ ఫోటోలు అయితే. నేనైతే అలా చిన్న వీడియో అయితే తీసాను. వీళ్ళది లవ్ మ్యారేజ్ అనమాట. చూడండి, పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ అయితే ఇలా ఒక గ్రూప్ ఫోటో అయితే దిగేస్తున్నారు. మనం ఎక్కడికి వెళ్ళినా సరే ముందు ఫొటోస్ అయితే దిగేస్తున్నారు ఫ్రెండ్స్. పెళ్ళికొడుకు ఫ్రెండ్స్ అయితే ఇంకా హల్దీ ఫంక్షన్కి ఇలా అందరూ ఫొటోస్ అయితే దిగేసిన తర్వాత ఇంకా వదిన అయితే ఇంకా మరదలకైతే హల్దీ రాస్తుంది. వీడియో తీస్తున్నారు కదా, పోజ్ ఇమ్మంటే అటుకాసి తిరుగుతుంది అనమాట నవ్వుతూను. ఫస్ట్ ఇంకా ఆడపిల్ల అయితే రాయాలి కదా, ఇంకా ఆడపిల్ల అయితే రాసేసింది హల్దీ ఫంక్షన్ పసుపు. నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను వదిన అయితే వెళ్తున్నాము. ఇది అక్క వాళ్ళ అబ్బాయి అవుతాడనమాట, మాకు వదిన కూడా దగ్గరదనమాట. అయితే నేను కూడా రాసి ఫోటో అతను చూడమంటున్నాడు, ఎలా రాయాలని అడుగుతున్నాను అనమాట. మనం తక్కువ కదా ఇలాంటి ఫొటోస్ అటెండ్ చేయడం పెళ్ళిళ్ళును. ఇంకైతే నేను అడుగుతున్నాను అనమాట. ఫస్ట్ టైం అనమాట హల్దీ ఫంక్షన్ అటెండ్ చేయడము. చాలా రోజుల తర్వాత మ్యారేజ్లకి అయితే ఇంకా మేము ఇంటి దగ్గర ఉండం కదా, మేము లేనప్పుడే ఎక్కువ అవుతూ ఉంటాయి అనమాట. ఉన్నప్పుడైతే అస్సలు ఉండవు ఫ్రెండ్స్. చిన్న వీడియో అయితే చూసేయండి. ఇంకా అక్క బావ అనమాట, ఇంకా వీళ్ళ అబ్బాయి అనమాట చిన్నోడు. ఇంకా వీళ్ళదే వాళ్ళ అమ్మ నాన్న అనమాట, పెళ్ళికొడుకు అమ్మ నాన్న. ఇంకా ఫస్ట్ అయితే ఇంక వాళ్ళతో స్టార్ట్ చేయాలి కదా ఇంకా హల్దీ ఫంక్షన్. వాళ్ళైతే ఇలా వాటర్ అయితే వేసేస్తున్నారు. వెనకాతలు పట్టుకున్న అన్నయ్య అనమాట, హైట్గా ఉన్నాడు అని అన్నయ్యని అయితే నించే పెట్టారు. ఇంకా హల్దీ ఫంక్షన్లో ఆడే లాస్ట్ వరకు నించున్నాడు వెనకాతల. తర్వాత ఒకరు ఒకరు అయితే వేస్తున్నారు. ఆ పెళ్లి కూతురు అమ్మ వాళ్ళు కూడా వేస్తున్నారు అనమాట, ఫ్రెండ్స్ కూడా. హల్దీ ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. ఇక్కడ అన్నయ్య వదిన కూడా వేస్తున్నారనమాట. వాళ్ళు మెయిన్ ఉండాలి కదా, వాళ్ళు కూడా ఇంకేస్తున్నారు. చూడండి ఎలా నవ్వుతున్నాడో వీడియోలకి. ఇలా అందరం వేసేసిన తర్వాత నెక్స్ట్ మా నెంబర్ అయితే పడ్డది ఫ్రెండ్స్. ఇలా మా ఆయన నేను కూడా తర్వాత వెళ్ళి అయితే ఇలా వాటర్ అయితే వేస్తున్నాం వాళ్ళకి. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత ఇలా మ్యారేజ్ ఫంక్షన్స్ అటెండ్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఉంటే ఇంకేం ఉండవు కదా ఇలాంటివి. అందుకే మాకు కూడా చాలా రోజుల తర్వాత వెళ్ళడం వల్ల చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా హల్దీ ఫంక్షన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక వేసిన కొలది వేయమంటున్నారనమాట వాటర్. ఇంక ఫుల్ వాటర్ అయితే అక్కడ చాలా అయిపోయింది. ఇలా లాస్ట్లో ఇంకా చిన్న వీడియో కోసం అయితే కెమెరామెన్ మొత్తం వాటర్ పట్టుకొని మొత్తం పెళ్ళికొడుకు పెళ్లి కూతురు మీద వేయమంటే ఏం చేస్తున్నారో చూసేయండి ఫ్రెండ్స్. మొత్తం ఒకసారి ఏమంటే ఒకరు ఒకసారి ఒకరు ఒకసారి అయితే వేస్తూ ఉంటున్నారు ఫోటో స్టూడియోకి అయితే. చూడండి, మొత్తం అందరూ ఒకేసారి వేయమంటే ఎలాగేస్తారో. ఇంకెక్కడ చూసినా సరే ఈ హల్దీ ఫంక్షన్లు అనేవి ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది కదా. చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీకు నచ్చుతుంది.
ఇలా మొత్తం అందరూ వేసిన తర్వాత ఫోటో అయితే చూడండి ఫ్రెండ్స్, అలా అయితే సాక్ అయ్యారు. దండలు కూడా వచ్చేసాయి బయటికి. ఇలా అయిపోయిన తర్వాత మొత్తం ఫ్యామిలీ సాంగ్ అయితే వేసారు. కపుల్స్ డ్యాన్స్ వేయమంటే మా ఆయన నేను చూడండి ఫ్రెండ్స్ ఎలాగేస్తున్నాం, మాకు నచ్చినట్టు వేస్తున్నాం. నచ్చేలా ఉంటే లైక్ చేయండి.